Fibruary ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున, అంటే శివరాత్రి అయినటువంటి మరుసటి రోజు కుంభరాశి వారికి సాయంత్రం ఐదు యాభై తరువాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. సాయంత్రం ఐదు యాభై తరువాత రెండు శుభవార్తలు హండ్రెడ్ పర్సెంట్ వింటారు. ఇక కుంభరాశి వారు ఎలాంటి శుభవార్తలు వింటారు? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. శివరాత్రి తరువాత కుంభరాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక వీరి యొక్క వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక కుంభరాశి వారు అధికమైనటువంటి పట్టుదల తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అంటే గనక ఖచ్చితంగా సాధించి తీరుతారు. మొండితనం, పట్టుదల రెండూ అధికంగా ఉంటాయి. అంటే పోటీతత్వం కూడా ఉంటుంది. వీరు ఒక్కసారి అంటే ఏదైనా సరే వదిలివేస్తేనే అది అంటే సైడ్ అవుతుంది, అంతే తప్ప వీరు మాత్రం ఏదైనా కావాలి అనుకుని కానీ ప్రయత్నించినట్లు అయితే అది పొరపాటున కూడా ఫెయిల్ అవ్వదు అని చెప్పుకోవచ్చు. అంత ఎక్కువగా హార్డ్ వర్క్తో ట్రై చేస్తూ ఉంటారు. తప్పకుండా విజయాన్ని పొందుతూ ఉంటారు. దేన్నైనా సరే ఛాలెంజ్గా తీసుకుంటారు. అంతేకాదు, ఒకరు వీరిని ఏదైనా సరే అంటే ఇది నువ్వు చేయలేవు, ఇది నువ్వు సాధించలేవు అంటే గనక అది వెయ్యికి వెయ్యి శాతం సాధించి తీరేటటువంటి లక్షణం కుంభరాశి వారిది. ఏదైనా సరే ఖచ్చితంగా సాధించాలి అంటే ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా మొండి పట్టుదల ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచితనం కూడా అధికంగానే ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే గనక వారిని తప్పకుండా చేరదీస్తూ ఉంటారు. వీరికి ఉన్న దాంట్లో ఇతరులకి పెట్టడం వీరికి చాలా అలవాటు. వీరి యొక్క మంచితనం అనేది చాలాసార్లు వీరికి ఉపయోగపడుతుంది. వీరు ఆపదలో ఉన్నప్పుడు కూడా వీరిని తప్పకుండా ఎవరో ఒకరు ఆదుకుంటూ ఉంటారు.
అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాదు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే జాగ్రత్తగా అంటే వీరు ఎక్కువగా శ్రద్ధను తీసుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఏదైనా సాధించగలరు అనేటటువంటి దానిని ఎక్కువగా వీరు పాటిస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలరు కూడా. అలానే వీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉండటానికి ఇష్టపడరు. ఎప్పుడు ఏదో ఒక పనిని చేయటానికే ఇష్టపడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఆలోచన విధానం అధికంగా బాగుంటుంది. అంటే ఏదైనా సరే ఆలోచిస్తే గనక అది ఖచ్చితంగా మంచిది అయి ఉంటుంది. ఏది ఆలోచించినా సరే మంచి కోరి మంచిగా ఆలోచిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలా వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన విధి విధానం ఉంటుంది. కొన్నిసార్లు మొండి పట్టుదల అనేది అధికంగా ఉండటం వల్ల సమాజంలో కొద్దిగా చెడు అంటే బ్యాడ్ ఎదురై అంటే వీరికి చెడు పేరు అనేది వస్తుంది. కీర్తి అనేది కొద్దిగా తప్ అంటే తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కనుక వీరు వీరిని ఎవరైనా ఏదైనా అంటే అంటే వీరు ఏ ఎవరిని ఏమి అనకపోయినా వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం దానిని వీరు ఎక్కువగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అంటే దానిని అంత ఈజీగా మర్చిపోరు, మొండితనంగా ప్రవర్తిస్తారు. కానీ ఎదుటివారు బద్ధ శత్రువులైనా సరే ఒక్కసారి నవ్వుతూ వీరిని పలకరిస్తే మాత్రం ఇట్టే కరిగిపోయేటటువంటి గుణం. అలానే నలుగురికి సాయం చేయాలి అని చూస్తూ ఉంటారు. రాజకీయ రంగంలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వల్ల మంచేదో చెడేదో ఇతరులకి చెప్పే స్థాయిలో ఉంటారు. పది మందికి మంచి చెడుని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అందరికీ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్ని చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. తప్పు ఎవరిది అయినా శిక్షను అనుభవించి తీరాల్సిందే అంటారు. ఒకవేళ వీరు తెలిసి తెలియక చేసేటటువంటి తప్పులు ఏవైనా ఉంటే దానిని నిర్భయంగా ఒప్పుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా తప్పుని చేస్తే తలదించుకుని వెళ్ళిపోతారు నిర్భయంగా ఒప్పుకొని. ఒకవేళ ఏ తప్పు చేయకపోయినా ఇతరులు వీరిని అంటే ఏదైనా అంటే గనక నిర్భయంగా వారు అంటే ధైర్యంగా చెప్పగలుగుతారు, నేను ఈ తప్పుని చేయలేను అని. అంతటి గొప్ప ధైర్యం అనేది ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. అయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున శివరాత్రి తర్వాత సాయంత్రం ఐదు యాభై తర్వాత జరిగేటటువంటి రెండు శుభవార్తలు హండ్రెడ్ పర్సెంట్ వింటారు. రెండు శుభవార్తలను తప్పకుండా వింటారు. అయితే మరి ఏ రెండు శుభవార్తలను వింటారు అంటే, మీరు ఎప్పటి నుండో ఒక ఒక మంచి ప్రాజెక్టు కానీ లేదా ఒక మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలి అని మీరు అనుకుంటూ దానిని ఎంతగా ముందుకు తేవాలి అని ప్రయత్నించినా ఆ ప్రయత్నం అనేది విఫలం అవటమే కాకుండా ఆస్తి తగాదాలు కానీ లేదా ఆస్తి విషయంలో అది మీ యొక్క మీకు చెందాల్సినటువంటి ఆస్తి అయినా అది మీకు చెందకుండా ఎక్కడ చేజారుతుందో అనేటటువంటి ఆందోళనతో ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు, వారికి హండ్రెడ్ పర్సెంట్ వారి యొక్క అంటే విజయం అనేది వారి వైపే ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మన అనుకొని అంటే మనది అయ్యింది అంటే అది ఎక్కడికి వెళ్ళదు. ముఖ్యంగా చెప్పాలి అంటే మన వైపు న్యాయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతూ ఉంటుంది. అలానే మీకు ఏదైతే న్యాయబద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరిక అనేది ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతూ ఉంటుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలానే సాయంత్రం ఐదు యాభై తర్వాత ఈ రెండు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క శుభవార్త అనేది విని తీరుతారు. ఏ శుభవార్త వింటారు అంటే గనక మీకు వివాహాది శుభకార్యంలో ఆలస్యమైనా సరే ఆ యొక్క అంటే మీకు ఎందులో ఏ దోషమైతే అడ్డుకుంటూ ఉందో, వివాహాది శుభకార్యాలు కాకుండా అడ్డుకుంటూ ఉందో ఆ దోషం నుండి విముక్తిని పొందుతారు. దోష నివారణ జరుగుతుంది. ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల వీరికి శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. సాయంత్రం ఐదు యాభై తర్వాత ఈ ఇందులో ఏదైనా ఒక శుభవార్త వస్తుంది. లేదా ఉద్యోగం కోసం కుంభరాశి వారు ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నట్లు అయితే గనక ఆ ఉద్యోగంలో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉద్యోగంలో అయినా ఏదైనా ఇంటర్వ్యూస్ చేసి అందులో ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో అని అనుకుంటున్నటువంటి వారికి కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉద్యోగం వచ్చి తద్వారా మీరు చాలా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇక ఇలాంటి శుభవార్తలను తప్పకుండా విని తీరుతారు కుంభరాశి వారు. అంతేకాదు, ఇక మీకు ఏవైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ఎప్పటి నుండో ఆరోగ్యం విషయంలో అంటే చాలా సమస్యను ఎదుర్కొంటూ ఉన్నటువంటి వారికి కూడా ఆరోగ్యం కుదుట పడేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది కుంభరాశి వారికి. ఇక అలానే ఎవరైనా ఒక వ్యక్తి వారి యొక్క జీవితంలోకి వచ్చి వారిని సంతోషపరిచేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఒంటరిగా ఉండేటటువంటి కుంభరాశి వారికి ఒక స్త్రీ లేదా పురుషుడు పరిచయం అవ్వటం వల్ల వారు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక చేసేటటువంటి ప్రయత్నాలలో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కష్టపడిన దానికి రెట్టింపు ఫలితాన్ని పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొంచెం కష్టపడినా ఎక్కువగా ఫలితం ఉంటుంది. సమయాన్ని వృధా చేయకుండా మీ ప్రయత్నాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, Fibruary ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున శివరాత్రి తరువాత కుంభరాశి వారికి సాయంత్రం ఐదు యాభై తర్వాత రెండు ఏ శుభ శుభవార్తలు జరుగుతాయి, వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.